గోనెగండ్ల క్రీస్తు సంఘము వారు నిర్వహించు దుర్మార్గుల గుండెల్లో గుణపం గుచ్చిన గుణవంతుడు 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 అను క్రీస్తు విజ్ఞాన సర్వజనుల మహాసభలు. తేదీలు 2024 ఏప్రిల్ 28, 29, 30. స్థలం గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. ఇందు ముఖ్య వాక్యోపదేశకులు
మనిషిని మార్చాలి అంటే కరడుగట్టిన భయంకరమైన మనిషి గుండెను మార్చాలి. తుపాకీ గుండెను చూపించినంత మాత్రాన మనిషి మారిపోతాడు అనుకుంటే పొరపాటు.
జయశాలి గారి తనయుడు doctor and professor Lazarus Prasanna Babu గారు, MABL, MBTH, PhD, joint director of BOUI. వాక్యోపదేశకులు J Thomas గారు, సివిటి ప్రిన్సిపల్, ఎమ్మిగనూరు. స్థానిక క్రీస్తు సంఘ కాపరి ఎం ప్రసంగి గారు. ప్రేమతో ఆహ్వానించువారు గోనెగండ్ల క్రీస్తు సంఘం. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం.